నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. వశపడని కోపం, ఏదైనా వేసేద్దామనే అంత కసి, ప్లస్ అక్కడ చనిపోయిన బాధితుల కోసం శ్రద్ధాంజలి, అంతకుమించి ఏం చేయలేని పరిస్థితి. నిజంగా చెప్తున్నా, మతం పేరు చెప్పి ఒక్కొక్కరిని ఏరుకుంటే ఏరుకుంటే చంపిరు చూడు, చాలా దారుణం. న్యూస్ చూసినప్పటి నుంచి ఖచ్చితంగా దీని మీద ఒక వీడియో చేస్తా, మనోళ్ళు ఎప్పటి ఎప్పటికి మారరు అనే ఆలోచన ఉండే. సోషల్ మీడియాలో ఏ ఏ పేజ్ ఓపెన్ చేసినా, ఫేస్బుక్ కానీ, న్యూస్ ఛానల్స్ కానీ, ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్ కానీ, యూట్యూబ్ కానీ, ప్రతి మాధ్యమంలో జమ్మూ కాశ్మీర్లో జరిగిన దాని మీదనే వార్తలు వస్తున్నాయి. ఎక్కడనో పాలస్తీనాలో ఏదో జరిగితే ఇక్కడ బ్యాగులు వేసుకొని తిరిగిన వాళ్ళు ఇప్పుడు అందరు ఎక్కడే చచ్చిపోయారు. ఎక్కడనో బయట దేశంలో ప్రపంచంలో ఏదో మూలకు చిన్న సంఘటన జరగంగానే పెద్ద పెద్ద సినిమా యాక్టర్లు రోడ్ల మీదకి వచ్చి క్యాండిల్ ర్యాలీ తీసి ఏమో జరిగినట్టు ఆ ప్రజ ఆడ పోయి ఈడ ఏమో అది చేసిన వాళ్ళు, మన దేశంలో హిందూ రాజ్యం, హిందూ దేశం, భారతీయులందరూ ఒకటనే దేశంలో బయట దేశం నుంచి వచ్చిన వాళ్ళు పిట్టలను కాల్చినట్టు కాల్చి పారేసారు. వాటి మీద ఒక్కడు కూడా స్పందించలే. నిన్నటి నుంచి చూస్తున్నా, ఏదైనా పొలిటికల్ లీడరో లేకపోతే ఎవడన్నా సినిమా యాక్టర్ వచ్చి గిట్ట ఏమైనా మాట్లాడతాడు కావచ్చు, దీన్ని ఖండిస్తాడు అనుకున్నా, ఎవడు ఖండించడు. కానీ షోకులు వాడటానికి మాత్రం హ్యాండ్ బ్యాగ్ వేసుకొని చూపెడతారు, మేము పాలస్తీనాలకు సపోర్టు. ఇక్కడ ఒకడు ఉంటాడు మా హైదరాబాద్లో పిచ్చి కుక్క, వాడు ఎక్కడనో జరిగిన దాని గురించి పార్లమెంట్లో మాట్లాడతాడు, కానీ బంగ్లాదేశ్ మన వెస్ట్ బెంగాల్లో జరిగిన దాని గురించి నాకు సంబంధం లేదు, అక్కడ నా గవర్నమెంట్ లేదుగా అంటాడు. లేకపోతే జమ్మూ కాశ్మీర్ ఏమో జరిగితే నేనేం మాట్లాడదు దాని మీద అంటాడు. కానీ గాజా మీద బాంబులు అయితే పార్లమెంట్లో దాని గురించి మాట్లాడడానికి ఇంక టైం దొరుకుతుంది. అటువంటి దురదృష్ట వంతులు హిందూ దేశంలో హిందువులు అందరు కలిసి. నిజంగా చెప్తున్నా సార్, మా మనస్ఫూర్తిగా బాగా అంటే బాగా బాధ అనిపిస్తుంది, పిచ్చి కోపం వస్తుంది. మన దేశంలో మనకు సెక్యూరిటీ లేదు, హిందూ దేశంలో హిందువులకు సెక్యూరిటీ లేదు. చంపేటోడు మతం అడిగి చంపుతాడు. ఇప్పుడు నా ఎంబడి, నా దగ్గర నా ఎంబడి ఎంతోమంది ఆ ముస్లిం సోదరులు నాతోటి తిరుగుతూ ఉంటారు. రేపు ఎక్కడైనా సంఘటన జరిగినప్పుడు నేను వీళ్ళని ఎట్లా రిసీవ్ చేసుకోవాలి, వాళ్ళతోటి నా రిలేషన్ ఎట్లా మెయింటైన్ చేయాలి? ఒక తీవ్రవాది వచ్చి మా ఇద్దరు పక్క పక్క నిలబడితే ఆయన పేరు నా పేరు అడిగినప్పుడు తుపాకీ ఆయన చేతులు ఉంటుంది కాబట్టి ముస్లిం విడిచిపెట్టి హిందువుని చంపేస్తాడా?
ఎంత దారుణం ఇది. చిన్న చిన్న పిల్లలు, ఏదో కొత్తగా పెళ్ళయిందట పాపం, వారం కూడా వారం కూడా కాలేదట మ్యారేజ్ అయ్యి. హనీమూన్ ట్రిప్ అని ఆనందంగా ఉండవచ్చని అక్కడ జమ్మూ కాశ్మీర్లో ప్రశాంతంగా ఉంటుందని పోతే అక్కడికి వచ్చి ఏరుకుంటా ఒక్కొక్కళ్ళని ఏరుకుంటా చంపేసి ఇరవై ఆరు మంది ఇరవై ఏడు మంది. దీన్ని ఇక్కడ మన దేశంలో ఉన్న కొంతమంది లీడర్లు రెండు మూడు రోజుల తర్వాత దీన్ని రాజకీయం చేస్తారు చూడు. నిజంగా ప్రతి దాంట్లో మనకు మనమే శత్రువు అనడానికి ఇది ఒక నిదర్శనం. ఎవడన్నా ఏదైనా సంఘటన జరిగినప్పుడు అందరూ ఒకటి ఒక తాటి మీదకి రావాలి. మనకు అంత సినిమా లేదు. మనం విభజించబడ్డాం మతాల లెక్క, కులాల లెక్క, డబ్బు కోసం ఆడు నా దోస్త్ అని, ఆడేదో ఈయనకి ఇచ్చిండని, ఆడు నాకు ఉపయోగపడుతుందని ఇట్లా విడదీసి మనల్ని పాలించుతారు. మన దగ్గర ఐకమత్యత ఏడుంది చెప్పు? ఎక్కడన్నా ఏదైనా సంఘటన జరగగానే మన దార భారతదేశంలో ఉన్న దరిద్రపోళ్ళందరూ సోషల్ మీడియాలోకి వచ్చి మాట్లాడతారు. మన దేశంలో జమ్మూ కాశ్మీర్లో మన హిందువులను గంతమందిని చంపితే ఒక్క సినిమా యాక్టర్ స్పందించలే, ఒక్కడు ట్వీట్ చేయలే దీని మీద, ఇది దారుణమని. అదే గాజాల బాంబులు ఎత్తే అక్కడ అమాయక ప్రజలు చచ్చిపోతున్నారు. మరి వీళ్ళు అమాయకులు కాదా? వీళ్ళు ఏమైనా తుపాకులు పట్టుకొని తిరిగిర్రా? గాజాల స్కూల్లో నిలబడి స్కూళ్ళ నుంచి మిజైల్ ప్రయోగించిర్రు ఇజ్రాయెల్ మీద. మిజైల్ ప్రయోగించితే వాడు ఇప్పుడు నేను కామ్గా నా పని నేను చేసుకుంటున్నాను, వాడు నచ్చి నన్ను కొడతా అంటే నేను చేతులు కట్టుకొని నిలబడతానా, తిరగబడనా నేను? అదే జరిగింది. అందుకే ఇప్పుడు ఆయన నాశనం అయిపోయారు మొత్తం. వాళ్ళు చేసింది ఏం తప్పులేదు, నిజంగా బాగా మంచి పని. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ తీవ్రవాదం ఉంటే అక్కడ అదే పని చేయాలి. యోగి ఏం చేస్తాడు, వాడిని ఇంట్లోకెళ్ళి బండ ఇసిరి కొడితే ఇల్లు మొత్తం నాశనం చేస్తాడు. అదే పర్ఫెక్ట్, మీకు సరైన సమాధానం అసొంటోళ్ళే. మీరు అయ్యా బాంచన్ దండం పెడితే కాలు మొక్తా నేనే భాష మీకు, ఆ భాష మీకు వర్తించది. ఇప్పుడు ఆ ఎలక్షన్ ఉంది, ఈ ఎలక్షన్ ఉంది, అందుకే తీవ్రవాదుల దాడి జరిగిందని మాట్లాడే దుర్మార్గులు కూడా ఉన్నారు మన దేశంలో. చూడు, రేపటి నుంచి సోషల్ మీడియాలో అదే మాట్లాడతాడు ఎవడో ఒకటి వచ్చి, హిందువే మళ్ళా, సరే ఆడు వేరే మతస్థుడు మాట్లాడిందంటే వేరే అనుకోవచ్చు, హిందువే మాట్లాడతాడు. ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి పలానా పలానా రాష్ట్రంలో, అందుకే ఈ దాడి చేయించారు, ఎందుకంటే హిందువులన్నీ ఒక తాటి మీదకి రావాలని. ఈ డైలాగులు కూడా వినాలి మనం. నేను ఈరోజు ఫేస్బుక్లో ఒక మాకు తెలిసిన ఒక పొలిటికల్ లీడర్ ఒక పోస్ట్ పెట్టాను, రాజకీయాలకు అవసరాల కోసం తీవ్రవాదాన్ని వాడుకుంటున్నారు. తీవ్రవాదాన్ని వాడుకు వాడుకొని రాజకీయాలు చేసేటోళ్ళు వాళ్ళు మన దేశస్థుడు ఎందుకు అవుతాడు వాడు?
ఒకప్పుడు ఒక ప్రధానమంత్రి ఉండే, జమ్మూ కాశ్మీర్లో ఊచకోత కోసిండు హిందువులను. ఆడు తీవ్రవాదిని మన ప్రధానమంత్రి సన్మానించాడు, నువ్వు మంచిగా చంపినావు మా వాళ్ళని, ఇంకొంతమందిని చంపు అని. అవకాశం ఈ దేశంలో ఉన్నాం మనం. ఈ తీవ్రవాదులు ఇట్లా ఇట్లా చేసినప్పుడు అలా మనకు రావాల్సిన టూరిస్టులు ఏడికెళ్ళొస్తారు? అలా ఆ దాడిలో కొంతమంది ఫారినర్స్ కూడా ఉన్నట్టున్నారు. అది న్యూస్ చూసి నుంచి ఎందుకో మనసు మనసు జాగల లేదు, మనమేమో ఏం చేయలేని పరిస్థితి. ఏమైనా వేద్దామంటే ఇప్పుడు మనం ఏదైనా స్టేట్మెంట్ ఇద్దామంటే కూడా మళ్ళీ ఇక్కడ మాట్లాడే ఆ కుక్కలు, మొరిగే కుక్కలు బాగా తయారవుతాయి. అగో నువ్వు మా ఇట్లా ఇట్లా మాట్లాడినావు, అట్లా మాట్లాడినావు. ఏ ఏ గ్రంథంలోనన్నా రాసి ఉంటుందా? ఏ గ్రంథంలోనన్నా నువ్వు అమాయకులను చంపాలి, అప్పుడే నిన్ను దేవుడు మంచిగా దగ్గర తీసుకొని కౌగులించుకొని ముద్దులిస్తాడని ఏ గ్రంథంలో రాసి ఉందా? ఏ గ్రంథంలో ఉంటుంది? అరే భయ్, మనిషిగా పుట్టినావు, మనిషిగా చచ్చిపో. ఇంకో మనిషి పానం ఎందుకు నువ్వు క్రూరము కానివా? అదన్న ఆకలి అయితే చంపుతుంది, తింటుంది. నువ్వేం చేస్తున్నావు రా భయ్? నువ్వు కనీసం నీ నీ నీకున్న నీ ఫ్యామిలీ దాని గురించి నువ్వు నీ భవిష్యత్తు, నీ పిల్లల భవిష్యత్తు, నీకు ఈ పాపం తగులుతుంది అన్న ఆలోచన కూడా నీకు లేకపోయా. వ్యవస్థల మార్పులు కాదు రావాల్సినవి, మనలో మార్పులు రావాలి. వ్యవస్థ మారాలంటే బాగా టైం పడుతుంది. మనం మారితే వ్యవస్థను మార్చవచ్చు. మనం ఏడ మారుతాం? మనం ఐదు వందలకు వెయ్యికి ఓట్లు అమ్ముకునే బతుకులు మనం. వాడు నా మత పోడు, నా కుల పోడు, వాడు నాకు మొన్న ఆ ఇల్లు ఇస్తా అన్నాడు, ఈ భూమి ఇస్తా అన్నాడు, ఆ ఈ పంచాయతీకి సపోర్ట్ చేసిండు, ఆ పెద్ద మనిషి మాకు బాగా ఉపయోగపడ్డాడు అని ఓట్లు వేస్తాం మనం. రేపో మాపో ఆడు తుపాకీ పట్టుకొని మన ఇంటి ముంగట వచ్చి నిలబడతాడు. ఏకే ఫార్టీ సెవెన్లో ముప్పై రౌండ్లు ఉంటాయి, ముప్పై మంది నిలబెట్టి చంపచ్చు. ఒకవేళ ఇద్దరు ముగ్గురు లైన్గా నిలబడితే మొదటి రౌండ్ ఫస్ట్ రౌండ్కి తగిలింది, వెనక మూడో బాడీలోకి వెళ్ళి బయటకు వెళ్తుంది తగిలితే, స్ట్రేట్గా కొడితే గిట్ట. పిచ్చి కుక్కలను కాల్చినట్టు కాల్చి పారేసారు సార్ పాపం అమాయకులను. మతం అడిగి నీదే మతం రా అని అడిగి, ఒకవేళ ఆడ ఐడి చెప్పలేని భయపడిన వ్యక్తులకు బట్టలు ఇప్పి చూసిర్రంట ఈడు ఏ ఏ మతస్థుడని, చెక్ చేసి చంపారు. సేమ్ కాశ్మీర్ ఫైల్ సినిమాలో చూపెట్టింది హండ్రెడ్ పర్సెంట్ నిజం, తప్పేం లేదు అందులో. దాన్ని కూడా దాన్ని కూడా రాజకీయంగా మాట్లాడిన మేధావులు ఉన్నారు. ఇప్పుడు చూడు, రేపటి నుంచి ఎవడన్నా దీని గురించి మాట్లాడతారేమో. వెస్ట్ బెంగాల్ దాని మీద మాట్లాడరు, వరంగల్ ఒక అయ్యగారిని చంపారు దాని మీద మాట్లాడరు, మహారాష్ట్రలో ఒక పూజ పాపం వాళ్ళు అందరు కలిసి పోంగా దొరకబట్టి కుక్కను కొట్టినట్టు కొట్టి చంపారు నలుగురు ఐదుగురు, వాళ్ళ మీద మాట్లాడరు. కానీ పాలస్తీనాలో ఏమన్నా జరిగితే ఇక్కడ ఒకటి మాట, ఇక్కడ పిచ్చి కుక్క ఉంటుంది హైదరాబాద్లో, అది మరుగుద్ది. ప్లస్ ఆ ఢిల్లీలో ఒక పాగల్ది ఉంటుంది, అది మరుగుద్ది.
హ్యాండ్ బ్యాగులు వేసుకొని తిరుగుతారు. వీళ్ళ దాని గురించి మాట్లాడే హిందువులు అంటే హిందువులేని బిస్కెట్లు వారెంత కాలం తింటారు, సపడేగా అంటారు. సోమరిపోతులం అయిపోయినాం మనం. మన దగ్గర చీము నెత్తురు రక్తం ఏం లేదు, అన్నీ చచ్చిపికినాయి. ఏదో బతుకుతున్నాం అంటే కష్టపడుతున్నాం, సంపాదించుకుంటున్నాం, పెళ్ళం బొరాళ్ళకి ఎడుతున్నాం, బతుకుతున్నాం. రేపు పొద్దుగాల మొత్తం మంది వచ్చి మెడలు బట్టి బయటకు నొప్పించి ఆస్తులు, అమ్మాయిలు, పెళ్ళాన్ని మన ముంగటనే ఖరాబ్ చేస్తారు, మన పిల్లల్ని చంపేస్తారు, అన్నీ చేస్తారు. రేపు రాష్ట్రం ఇదే జరుగుతుంది. టెన్ పర్సెంట్ పీపుల్కు ధర్మం మీద, ఎవరి ధర్మం మీదైనా మంచి అభిప్రాయం ఉంటుంది, టెన్ పర్సెంట్ పీపుల్. అదే ధర్మపొడన్నది. కానీ నైంటీ నైంటీ పర్సెంట్ పీపుల్కి ఇష్టం లేదు. ఆ నైంటీ పర్సెంట్ పీపుల్కి వెళ్ళి పుట్టిందే ఈ తీవ్రవాదం. అది ఏం చేస్తుంది, అవకాశం దొరికినప్పుడల్లా కొంతమందిని బలి తీసుకుంటుంది. మన దేవస్థానాల మీద కొన్ని లక్షల మంది బతికేటోళ్ళు ఉన్నారు, వేరే మతస్థులు లక్షల మంది. వాళ్ళ కుటుంబాల జీవనోపాధిని మొత్తం మనమే. ఒక్క పండగకు, ఒక్క గణేష్ పండగ వస్తే మన ధర్మమే కదా, మన గణేష్ పండగ వస్తే కొన్ని కోట్ల బిజినెస్ అవుతుంది. ఆ రూపాలతోటి అక్కడ హిందూ బతుకుతాడు, ముస్లిం బతుకుతాడు, క్రిస్టియన్ బతుకుతాడు, సిక్కులు ఎవ్వడు దొరుకుతాడు బతుకుతాడు. అప్పుడు ఎవ్వడు ధర్మం గురించి మాట్లాడాడు, ఏం ప్రసాదం తినా అన్నాడు, ఏమన్నాడు, అప్పుడు అన్ని పని చేస్తాయి, పైసలు వస్తున్నాయి కాబట్టి. పాకిస్తాన్లో మన దేవాలయాలు ఉండే అన్ని కూలగొట్టిరు, అడక తింటారు. ఇప్పుడు గోధుమ పిండి కొనుక్కునే పైసలే వాళ్ళకి. తీవ్రవాదాన్ని పెంచి పోషించారు దేవాలయాన్ని కూలగొట్టి. ఆ దేశపొడి ఈ దేశపొడి ఇచ్చే కుక్క బిస్కెట్లు ఇస్తే దీన్ని బతుకుతారు. ఆల్టో కార్ అక్కడ పదా Alto car two thousand six model ఎనిమిదిన్నర లక్షలు ఆల్టో కార్. మన దగ్గర లక్ష రూపాయలకి ఇస్తే ఓడుకొన్నాడు. వాళ్ళకు మనకున్న డిఫరెన్సు, మనం ఎట్లెట్లా పైకి పోతున్నాం, వాళ్ళు ఎట్లెట్లా కిందికి పోతున్నాం. ఓర్వలేనితనం, అసూయ. ఒక దేశం డెవలప్ అవుతుందంటే ఇంకో దేశం వానికి అసూయ. వాడు పది మంది తీవ్రవాదులను పది ఏకే ఫార్టీ సెవెన్లు ఇచ్చి పంపిస్తాడు, మ్యాగజైన్లు ఇస్తాడు, మా గ్రెనేడ్లు ఇస్తాడు. పోరి సంపిరా పోరి, బతుకుతే నీకు పైసలు నువ్వు రిటర్న్ వస్తే ఇంకో ఇంకా డబ్బులు ఇస్తే నీ పెళ్ళం పొరలతో బతుకు, లేకపోతే సత్తే వచ్చిన వీళ్ళకి డబ్బులు ఇస్తే వీళ్ళు బతుకుతారని. రక్తం కూడా తినే బతికే రాక్షసులను సాత్తూరు. మతం పేరు చెప్పుకొని వచ్చినవానికి షెల్టర్ ఇచ్చినవాని కూడా చావదేం కాదు, నిజంగా చెప్తున్నా. పాలస్తీనాల ఇజ్రాయెల్ చేసింది నైంటీ నైన్ పర్సెంట్ నిజం, తప్పులేదు అందులో. ఆడ చిన్న పిల్లాడు ఉన్నాడా, పెద్దోళ్ళు ఉన్నారా, ఎవరు ఉన్నారా, చేయాల్సిందే అది. నువ్వు పది మంది ఫ్యామిలీ మధ్యలో నువ్వు తుపాకులు పట్టుకొని నిలబడి అవతల ఆ మిలిటరీ వాళ్ళని కాల్చినప్పుడు వీళ్ళని అడ్డం పెట్టుకుంటే అవతల ఊరుకుంటాడా? వీళ్ళు వాళ్ళు అందరు ఓడే కదా. శ్రీనగర్లో జమ్మూ కాశ్మీర్లో జరిగిన సంఘటన గురించి ఒక్క సెలబ్రిటీ స్పందించలే.
చిన్న చిన్న విషయాలకు బట్టలన్నీ చింపుకుంటారు. పేర్లు చెప్తే వాళ్ళ వాళ్ళ చరిత్ర చెప్తే పర్సన్ అవుతారు. అంతమంది చరిత్రలు ఉన్నాయి. అమెరికాలో ఒక పోలీస్ ఆఫీసరు ఒక నల్ల జాతిని కాళ్ళ మీద మెడ మెడ మీద ఇట్లా చేతి పెట్టి ఒత్తి అరెస్ట్ చేసే విధానంలో ఆ పర్సన్ చనిపోయింది. ఏదో సంఘటన జరిగింది. దాని గురించి మన దేశంలో ఉన్న సెలబ్రిటీలు అందరు స్పందించారు సార్. ఎందుకంటే సోషల్ మీడియాలో ఎక్కువ పాపులే పాపులేషన్ రావాలంటే ఇక్కడున్న సంఘటనల గురించి మాట్లాడద్దు, బయట దేశాల్లో జరిగే సంఘటనల గురించి మాట్లాడాలి. మన దృష్టి ప్రపంచం అంతా ఆక్రమించాలి. మనం అంత పెద్ద సెలబ్రిటీ చూసినావా అమెరికాలో జరిగింది దాని గురించి మాట్లాడింది, పోయి ఆయనకేమైనా సాయం చేసినా నీ ముఖానికి? సరే నీ అక్కడ తప్పు జరిగింది, అక్కడ ఒకడు తప్పు రైట్, ఒక పోలీస్ ఆఫీసర్ రైట్, ఒకటి ఒకటి నష్టం జరిగింది. ఆ నష్టపోయిన కుటుంబానికి నువ్వు ఒక్కొక్క సినిమాకు యాభై కోట్లు అరవై కోట్లు తీసుకుని ఒక కోటి రూపాయలు వాళ్ళకి ఇచ్చొచ్చినా నీ ముఖానికి? ఇయ్యలే కదా. పోయి ఇక్కడ ఢిల్లీ యూనివర్సిటీలో ఏదో గొడవ దేని గురించో స్ట్రైక్ ఎత్తే దాంట్లో పోయి నిలబడ్డది ఈ దొరసాని అగ్నెస్ట్గా, దే భారతదేశానికి అగ్నెస్ట్గా ర్యాలీ తీస్తే దాంట్లో నిలబడి మాట్లాడింది. పైసల కోసం ఇదంతా. పైసా ఉంటే అయిపోయి వీళ్ళకు ప్రపంచం అంతా నాశనమైన పర్లేదు, నేను నా నేను ఒక్కదాన్ని మంచిగా ఉంటే అయిపోయానే ఆ లెక్క ఉన్నది సెలబ్రిటీల సంగతి. అంటే ఒక మతానికి సంబంధించిన వాళ్ళు చచ్చిపోతేనే మనుషులు. హిందువులు ఎంతమంది చచ్చిపోయినా వీళ్ళు లెక్కకు రారు. సోషల్ మీడియాలో చూడరు మీరు ఒక్కొక్క ఎంతమంది స్పందించారు దీని మీద. ప్రతి ఒక్క మనసు ఉన్న ప్రతి ఒక్కడు, మైనార్టీ అయినా కానీ, క్రిస్టియన్ అయినా కానీ, హిందువే కానీ, మనసు ఉన్న ప్రతి ఒక్కడు ఖండించి పోస్టులు పెట్టారు. ఇది తప్పు, ఖురాన్ ఇది నేర్పలేదు, ఇది తప్పు, బైబిల్ ఇది చెప్పలేదు, ఇది తప్పు, భగవద్గీత ఇది చెప్పలేదు. ప్రతి ఒక్కడు స్పందించండి. తీవ్ర భావ జాలాలు ఉన్న వాళ్ళందరూ సమర్థించారు, మంచిగా అయింది, ఇంకా జరగాల్సి ఉంది అని. పోస్ట్ పెట్టినోడు అందరు సమర్థించినట్టే నా దృష్టిలో. బయట దేశాలలో ప్రతి ఒక్కరికి ఇంటికి ఇంటికి ఒక గన్నిస్తారు, తప్పులేదు, మన దేశంలో కూడా ఇవ్వాలి, నిజమే. ఇప్పుడు పది మంది వాళ్ళు తుపాకులు పట్టుకొని వస్తే కుటుంబాన్ని ఏం కాపాడుకుంటాడు ఇంటి పెద్ద? ఎంత బలవంతుడైనా ఏం లాభం? మీ దగ్గర ఏం మారణాయుధాలు లేకపోయే విచ్చలవిడిగా కాల్పులు జరిపినాక ప్రాణాలు పోవా? ఎట్లన్నా చేసి దేశాన్ని ప్రపంచ పటంలో డౌన్ చేసి, ఈ దేశంలో తీవ్రవాదం ఉంది, ఇక్కడ టూరిస్టులు రావద్దు, ఈ దేశం డెవలప్ కావద్దు అనే ప్లాన్ తోటి చేసే ఇవన్నిట్లలో బలయ్యేది మాత్రం హిందువులే. ఎవరైనా ఫారినర్ దొరికితే ఫారినర్స్, లేకపోతే ఫారినర్ని ఇడిచిపెట్టి హిందువులను చంపాలి, ఫారినర్ లేకపోతే మిగతా వాళ్ళ మతస్థుల జోలికి పోవద్దు.
ఎంతమంది బాగా చదువుకొని జాబులు చేస్తారు చెప్పు? టైర్ పంక్చర్ దుకాణాలల్లో, సర్వీసింగ్ సెంటర్లల్లో, మెకానిక్ గ్యారేజ్లల్లో, ఇటువంటి కాడ ఉంటాం మనం. మంచిగా చదువుకొని ఏదైనా గవర్నమెంట్ జాబ్ చేసిన వాళ్ళు ఎంత? టెన్ పర్సెంట్ కూడా లేరు, వన్ పర్సెంటే. వంద మందిలో ఒక్కడు కూడా చదువుకొని జాబ్ చేసిన వాళ్ళు లేడు. వీళ్ళందరినీ తీసుకొని తీవ్రవాదం వైపు మలపాలి. కలస్ లాస్ట్కి ఒక తుపాకీ ఇచ్చి పోరానాలి, అయితే సంపు లేకపోతే సావు. జన్నత్కు పోతుంది. జన్నత్కి ఎడబోతావు రా నీ కుటుంబం అంతా రోడ్డు రోడ్డు పాలైనాక నువ్వు జన్నత్కు ఏం లాభం? నువ్వు మంచిగా ఉండి నీ కుటుంబాన్ని మంచిగా ఉండాలి. నువ్వు చెడిపోయినా నీ కుటుంబం అన్న బాగుపడాలి. కానీ అది జరగకపోయి ఇది జరగకపోయి అసంటోనికి జన్నత్ ఉంటేంది లేకపోతే హిందువు ఏం పాపం చేసిండ్రా? ఒక్క తీవ్రవాది హిందూ తీవ్రవాదిని చూపెట్టుర్రి. ఇక దీని మీద కూడా నాకు ఫోన్లు వస్తాయి. ఎవడో ఒకటి ఫోన్ చేసి నువ్వు ఇట్లా మాట్లాడినా అట్లా మాట్లాడినా చెప్పు తీసుకొని కొడతా ఎవడైనా నన్ను ఫోన్ చేసి విమర్శిస్తే. కొత్తగా లగ్గమై పాపం హనీమూన్కైనా భార్య ముంగట భర్తను చంపిర్రా. ఓ భార్య భర్తలు కర్ణాటక నుంచో ఎక్కడి నుంచో పోయారు పాపం టూర్ మీద, బలిసిన పార్టీ, ఆయన కూడా చంపేసి. అట్లా చెప్పుకుంటూ పోతే అక్కడ ఇరవై కుటుంబాలు రోడ్డు పాలైనాయి. వాటి మీద మీరు మాట్లాడతారా ఒక్కడన్నా? ఇవి అటువంటి వ్యవస్థలు ఉన్నాయి. హిందువులు మారకపోతే మాత్రం భవిష్యత్తు బాగా భయంకరంగా ఉంటుంది. మీకు ఇంకా బుద్ధి రాకపోతే ఇక దానికి ఓడేం చేయలేదు. లేకపోతే సపడకి దేశం ఇడిచిపెట్టి పీకోరు అందరు. మన దేశం మన ధర్మం, ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ వేరే మతాలను పుట్టించారు, బతుకుతురు. బతకని మన వాళ్ళు ఏమంటలేం, వాళ్ళ బతకాలి మన బతుకు మనని బతుకుతున్నాం, అందరు మనోళ్ళని బతుకుతున్నాం. అయినా మనని బతకనిత్తలేరు. అయినా మనం మారకపోతే మనం బతికి వేస్ట్. ఇక మన దగ్గర ఐకమత్యత లేకపోతే ఇక మనం వేస్ట్ అంటే వేస్ట్, మన చీగ వీళ్ళకంటే వేస్ట్. ఇంతకు మించి నేను చెప్పలేను. ఓకే సార్, ఏమన్నా మిస్టేక్ మాట్లాడుంటే క్షమించు, ఆవేశంగా మాట్లాడినా. ఎందుకంటే ఆ రీల్ చూసినప్పుడు అలా నాకు రక్తం మరిగిపోతుంది. ఏం పాపం చేసిర్రు పాపం వాళ్ళు. రైట్ సార్, నమస్తే, జై హింద్.